ప్రెస్ క్లబ్ లో రచ్చ రచ్చ. తీన్మార్ మల్లన్నని చుట్టుముట్టిన డిఎస్సి సెలెక్టెడ్ అభ్యర్థులు. మాకు న్యాయం చేయాలంటూ నిలదీసిన అభ్యర్థులు. బీసీ సమావేశం ప్రెస్ మీట్ సగంలో నుండి వెళ్లిపోయిన మల్లన్న.
నువ్వు ఒక మా బీసీ బిడ్డ ఎత్తుకోమంటే ఎత్తుకోపోని.
పంపించేసే.
అలా పంపి.
వంద సార్లు వచ్చినాం, వంద సార్లు వచ్చినాం, వంద సార్లు వచ్చినాం, వంద సార్లు. ఎమ్మెల్సీ మాకు అవసరం లేదు, కేవలం పట్టభద్రుల గురించి మాత్రమే. వేరే విషయం మాత్రమే. పట్టభద్రులు మాత్రమే ఇది. నిరుద్యోగులు అందరూ ఈ రోజు మళ్ళీ
మేము ఇస్తామనేటువంటి మాట ఆ రోజు యాదమ్మ ఆ రోజు అన్ని పార్టీలు అసెంబ్లీలో ముక్త కంఠంతో ఏకగ్రీవంగా అటు కాంగ్రెస్ పార్టీ మేము తెస్తున్నామని, మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ, ఆఖరికి లెఫ్ట్ పార్టీలు కూడా బీసీల వాటా తేల్చాలనేటువంటి మాట చెప్పారు. ఎంఐఎం కూడా ఓకే అని. ఇక దీనికి అడ్డు ఎవరు లేరు. ఇక్కడ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటి అంశానికి అడ్డు ఎవరు లేరు. కానీ ఎందుకు ఆగిపోతుంది, ఎందుకు ముందుకు పోవడం లేదు? ఇక్కడ Congress party, B R S party, Bharatiya Janata party ఈ మూడు పార్టీలు ఆడుతున్నటువంటి ఒక నయా నాటకాన్ని ఇవాళ మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. సర్పంచ్ ఎన్నికలలో, ఎంపీటీసీ ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొస్తామనే మాట చెప్తా ఉంటే ఇక్కడ ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం ఇప్పటి వరకు ఇప్పటికే నలభై ఐదు శాతం రిజర్వేషన్, నలభై ఐదు శాతం సీట్లు బీసీలకు లభిస్తా ఉన్నాయి. ఇక్కడ నలభై ఐదు శాతం సర్పంచులు, నలభై ఐదు శాతం ఎంపీటీసీలు బీసీలే ఉన్నారు. ఇది రెండు వేల పద్నాలుగు పదహారు డేటాను తీసుకుంటే నలభై ఐదు శాతం, తాజాగా అది యాభై శాతానికి పోయింది. ఆల్రెడీ లోకల్ బాడీ ఎన్నికలలో బీసీలకు దక్కుతుంది దాదాపు యాభై శాతం వాటా.
అంటే మీరు ఏం చెప్తా ఉన్నారు దీని ద్వారా? మేము నలభై రెండు మిమ్మల్ని ఫిక్స్ చేస్తామని చెప్తా ఉన్నారు. దానికి ఉదాహరణగా ఎస్ మీరు ఇస్తాన నలభై రెండు శాతం రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ పరంగా దక్కితే ఓకే, కానీ ఇంకొక కుట్ర దాగి ఉంది. రేపు పొద్దున మీరు నైన్త్ షెడ్యూల్లో పెట్టించి దాన్ని ఆ విధంగా తమిళనాడు తరహాలో ముందుకు తీసుకొస్తా అంటే ఓకే, కానీ కొత్త కుట్రకు కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది మేము పార్టీ పరంగా కూడా టికెట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని. ఆ నలభై రెండు బీసీలకు ఇచ్చి తదిమే ఎవరికి ఇస్తావు మరి? మిగతా ఎవరికి ఇస్తావు? ఆల్రెడీ మేము యాభై శాతం లోకల్ బాడీ ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో యాభై శాతం మేము ఉన్నాం కదా, మాకు ఆ డాటా ఉంది. వీళ్ళకి ఎనిమిది కట్ చేసిస్తావు. ఈ చర్చ మీడియా వర్గం నుంచి కూడా వస్తుంది. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది జెడ్పీటీసీ ఎలక్షన్ తీసుకుంటే ఈ జెడ్పీటీసీ ఎలక్షన్ లో జనరల్ కేటగిరీలో జరిగిన మోసాన్ని ఒకసారి మీకు వివరిస్తా. మొత్తం ఐదు వందల ముప్పై తొమ్మిది జెడ్పీటీసీ స్థానాలుంటే ఎస్సీలకు తొంభై నాలుగు రిజర్వ్ కాబడ్డాయి, ఎస్టీలకు డెబ్బై తొమ్మిది రిజర్వ్ కాబడ్డాయి, బీసీలకు తొంభై రెండు రిజర్వ్ కాబడ్డాయి. ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ పోగా ఈ రిజర్వేషన్ పోగా జనరల్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ కేటగిరీలో రెండు వందల డెబ్బై నాలుగు జెడ్పీటీసీలు ఉంటే ఈ రెండు వందల డెబ్బై నాలుగు జెడ్పీటీసీలో డెబ్బై పాయింట్ నాలుగు మూడు శాతం అప్పర్ క్యాస్ట్ వాళ్ళు తీసుకున్నారు జనరల్ కేటగిరీ పేరు మీద. అలాగే బీసీలు కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే ఇక్కడ దక్కించుకోగలిగిన జనరల్ కోటాలో. అంటే.